కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది పాలనలో మన రాష్ట్రం వికాసం దిశగా పయనిస్తోందని విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ అన్నారు. అభివృద్ధితో పాటుగా సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలవుతున్నాయని వెల్లడించారు. గత 5 ఏళ్ల పాలనలో జగన్ విధ్వంస పాలన సాగించారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. ఎన్నికల వేళ ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. 19వ డివిజన్ లబ్బిపేట గ్రీన్ల్యాండ్ వెనుక ఏరియాలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. పథకాలు అందని వారి వివరాలను కూడా తెలుసుకొని సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. అనంతరం గద్దె మాట్లాడుతూ గత 5 ఏళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాలను నిర్వీర్యం చేసిందని గుర్తు చేశారు. వైసీపీ విధ్వంస పాలన నుంచి మన రాష్ట్రాన్ని వికాసం వైపునకు కూటమి ప్రభుత్వం తీసుకెళ్తోందన్నారు.
డోర్ టు డోర్ కార్యక్రమంలో ప్రతి ఇంటికి కూడా కార్యకర్తలు చూడండి, ఇలా ఈ 19వ డివిజన్లో ఒక పండగ వాతావరణంలో ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. అంటే దారి వెళ్తా పాంప్లెట్ ఇచ్చుకుంటా ఏదో జేజేలు కొట్టుకుంటూ వెళ్ళటం కాదు, ప్రతి ఇంట్లో కూడా సుమారు 15 నిమిషాల నుంచి అరగంట కూర్చుని వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం చేసే ప్రయత్నమే ఈ డోర్ టు డోర్ కార్యక్రమం అనేది. పథకాలు వచ్చాయి. ఇక్కడ ఫస్ట్ టైం వింటా ఉన్నాను, 10,900 వచ్చింది, 9,000 వచ్చింది, 13,000 బదులు అది కేంద్ర ప్రభుత్వం ఏదో మిగతా ఇస్తుంది అని చెప్పి ఒక మెసేజ్ కూడా చూసాం. ఇవన్నీ కూడా ఆ విషయాలు కూడా మేము వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వంతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. తక్షణ ఈరోజు అది మాట్లాడింది, ఎందుకంటే 2వ తారీఖు నుంచి మొదలైన ఈ కార్యక్రమం ఇవాళ 18వ తారీఖు, అంటే 16 రోజుల నుంచి ఎక్కడా రాని కంప్లైంట్ ఈ డివిజన్లో వచ్చింది. దాన్ని కూడా మేము వెరిఫై చేసి వాళ్ళకి 13,000 ఎందుకు పడలేదో కనుక్కుంటాం. సో అంటే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఇదేదో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం వాస్తవ పరిస్థితులు ప్రతి కుటుంబం యొక్క విషయాలు తెలుసుకోవాలి, ఆ కుటుంబాలకున్న అవసరాన్ని సమకూర్చడానికి తీర్చడానికి మనం ప్రయత్నం చేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. నేను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇది నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు మనం ఎందుకంటే సమస్యలు తెలుసుకుంటే ఆ రోజు నందమూరి తారక రామారావు రాజకీయ పార్టీ పెట్టే వరకు అప్పుడున్న అంతకుముందున్న ఎమ్మెల్యేలు 5 సంవత్సరాలకు ఒకసారి కనపడతారని ఒక నానుడు ఉండేది. రామారావు ఏం చెప్పారు ఆ రోజున?
మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన వాళ్ళు ఇక్కడ కాదు, మీ ప్రజల మధ్యలో కనీసం సగం రోజులన్నా మీరు ప్రజల మధ్యలో ఉండాలా. వాళ్ళ సమస్యలు తెలుసుకుంటే ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసే ఆలోచన వస్తుంది. మీరు ఎక్కడో ఓటేసేదేమో ఎక్కడో అయితే, మీరు ఉండేదేమో రాజధానిలో అయితే, అసలు వాళ్ళ సమస్య ఏంటో తెలియకపోతే పరిష్కారం ఏ విధంగా వద్దని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజల్లో తిరిగి అలవాటు చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అంతకుముందు నందమూరి తారక రామారావు గారు. సో ఈ కార్యక్రమాన్ని మేము ఫలవంతం చేసుకుని దాని ద్వారా సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలనే కాన్సెప్ట్కి న్యాయం చేస్తామని కూడా తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు నిజాలు చెబుతున్నారు, అబద్ధాలు చెబుతున్నారు, ఒకసారి విన్నవన్నీ నిజం అనుకోవద్దు. వాళ్ళు అబద్ధాలు చెబుతున్నారా నిజం మీరు తెలుసుకుని దాంట్లో నిజాలుంటే నిజాలను నిజాలుంటే నిజాలని మీరు వెలుగెత్తి చాటండి. అబద్ధాలు అయితే మాత్రం మీరు అర్థం చేసుకుని అబద్ధాలు చెబుతున్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనే భావన మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరొకసారి మీ అందరి సమక్షంలో మీ ద్వారా మా నాయకుల్ని, కార్యకర్తలు చక్కగా ఈ కార్యక్రమం ప్రతి చోట కూడా ఇదే వాతావరణం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత చేస్తూ ప్రజలు కూడా సహకరించాలా, మీ సమస్యలు మా దృష్టికి తీసుకురావాలని కోరుతాను.